అభిరామ్ 4వ తరగతి చదువుతున్నాడు. చిన్నప్పటి నుండి అమ్మ చెప్పిన మాట బుద్ధిగా వినేవాడు. బయటకు వెళ్ళేటప్పుడు అమ్మా వెళ్ళొస్తాను అని చెప్పి వెళ్ళాలని చెప్పేది వాళ్ళమ్మ. అభిరామ్ అలాగే చేసేవాడు. ఎక్కడికి వెళ్ళినా అమ్మకు చెప్పకుండా వెళ్ళేవాడు కాదు. అభిరామ్కి లెక్కలంటే భయం. ఎంత శ్రద్ధ పెట్టినా అర్థం కావడం లేదనేవాడు. అందుకే స్కూల్ నుంచి వచ్చిన తర్వాత అతన్ని ట్యూషన్కి పంపించేది వాళ్ళమ్మ. కానీ స్కూల్ నుంచి వచ్చిన తర్వాత కూడా హాయిగా ఆడుకోక మళ్ళీ చదవాలి అంటే అభిరామ్కి నచ్చేది కాదు. ట్యూషన్కి వెళ్ళాలి అంటే అస్సలు ఇష్టముండేది కాదు. చదువుకోకుండా ఆడుకునే పిల్లలను చూస్తుంటే చాలా అసూయపడేవాడు. వీళ్ళెంత అదృష్టవంతులో కదా అనుకునేవాడు. తను కూడా ట్యూషన్కు వెళ్ళను అని ఎన్నోసార్లు తన తల్లితో చెప్పాడు. కానీ లెక్కలు బాగా రావాలి అంటే ట్యూషన్ వెళ్ళాలి కదా అనేది అమ్మ. రోజు క్రమం తప్పకుండా స్కూల్కి వెళ్ళాలి. ట్యూషన్కి కూడా డుమ్మా కొట్టొద్దు. దానివల్ల చదువు బాగా వస్తుంది. కష్టమైన విషయాలను మరోసారి ప్రాక్టీస్ చేసుకోవచ్చు. తద్వారా లెక్కలు కూడా బాగా నేర్చుకోవచ్చు. బాగా నేర్చుకోవడం వల్ల పెద్దయ్యాక గొప్ప ఉద్యోగం చేయవచ్చు. దానివల్ల కష్టం లేకుండా బతకొచ్చు అంటూ చెప్పేది అభిరామ్ వల్ల అమ్మ. కానీ అభిరామ్కి అదంతా వినడం కూడా చిరాగ్గా ఉండేది. అమ్మ ఎంత చెప్పినా వినదని ఇక ట్యూషన్కి వెళ్లడం తప్పదు అనుకున్నాడు. అయిష్టంగానే ట్యూషన్కి వెళ్ళసాగాడు. కానీ అమ్మ మీద చాలా కోపముండేది. వెళ్ళేటప్పుడు వెళ్ళొస్తానమ్మా అని చెప్పేవాడు కాదు. ట్యూషన్కి ఎప్పుడు వెళ్ళాడో కూడా అమ్మకు తెలిసేది కాదు. చిన్నప్పటి నుండి ఉన్న మంచి అలవాటును ఇలా తన మొండితనంతో మానేశాడు. ఇక బయటికి ఎక్కడికి వెళ్లాల్సొచ్చినా అమ్మతో చెప్పడం మానేశాడు. ఆ రోజు బడికి సెలవు. అభిరామ్ పుస్తకం ఒకటి తన స్నేహితుడి దగ్గర ఉండిపోయింది. అది తెచ్చుకోవడానికి అతడు తన స్నేహితుడి ఇంటికి వెళ్లాలని బయలుదేరాడు. ఎప్పట్లాగే అమ్మకు చెప్పకుండా వచ్చేశాడు. అయితే ఆ స్నేహితుడి ఇంటికి ఇంతకు ముందెప్పుడూ అభిరామ్ వెళ్లలేదు. అతడి ఇంటడ్రస్సు తనకు తెలియదు. కానీ స్నేహితుడు చెప్పిన సూచనల మేరకు వాళ్లను వీళ్లను అడుగుతూ వెళ్ళసాగాడు. అభిరామ్కు కొద్ది దూరం ఎటు వెళ్లాలో అర్థం కాలేదు. ఏదో ఒక దారి చూసుకుని వెళ్ళాడు. కానీ తన స్నేహితుడు చెప్పినట్టుగా ఆ వీధి లేదు. ఎవరినైనా అడుగుదాము అంటే రోడ్డు మీద జనం కూడా పెద్దగా కనిపించడం లేదు. అభిరామ్కి చాలా భయమేసింది. ఇంతలో 4 వీధి కుక్కలు అభిరామ్ వైపే చూస్తున్నాయి. అభిరామ్కి స్వతహాగా కుక్కలంటే భయం. ఇప్పుడు ఒంటరిగా ఉండడంతో వాటిని చూడగానే మరింతగా భయం వేసింది. అమ్మకు చెప్పి రాలేదని బాధపడసాగాడు.
ఇంట్లో చెప్పొచ్చుంటే అమ్మ ఎవరినైనా తన వెంట పంపేది, లేదా తనే స్వయంగా తోడొచ్చేది. ఇప్పుడు ఇలా దారి తప్పిపోవడం ఉండేది కాదు. ఈ కుక్కల బెడద అసలే ఉండేది కాదు. అనవసరంగా అమ్మకు చెప్పకుండా వచ్చాను. అమ్మ చెప్పిన మాట వినకపోవడం వల్ల ఎంత కష్టం వచ్చింది ఇప్పుడు అంటూ మనసులో అనుకోసాగాడు. ఇంతలో కుక్కలు అరుస్తూ అభిరామ్కి దగ్గరగా వచ్చాయి. ఇక తన పని అయిపోయింది అనుకున్నాడు. గట్టిగా కళ్ళు మూసుకున్నాడు. అప్పుడు జరిగిందో సంఘటన. ఎదురుగా అమ్మ చేతిలో చిన్న కర్రతో ఆ కుక్కలను తరిమి కొడుతున్నది. ఆ దెబ్బలకు కుక్కలు పరుగు లంకించుకున్నాయి. తన తల్లిని చూడగానే అభిరామ్కి ఏడుపు తన్నుకొచ్చింది. దేవతలా ప్రత్యక్షమయ్యేసరికి ఆశ్చర్యం వేసింది. ఆమె అభిరామ్ను దగ్గరకు తీసుకుని, ఏడవకు అభి, నేను నీకు ముందే చెప్పాను కదా, ఎక్కడికైనా బయటకు వెళ్తే ఇంట్లో చెప్పి వెళ్ళాలని. నువ్వేమో ట్యూషన్కి వెళ్ళమన్నాను అనే పంతంతో చెప్పడం మానేశావు. ఇప్పుడు చూడు ఏం జరిగిందో. ఒక్కడివే వచ్చేసరికి దారి తప్పి కుక్కల బారిన పడ్డావు. ఇంకా నయం, ఎవరైనా ఎత్తుకుపోతే ఏంటి నీ పరిస్థితి? నేను నీ వెనకే వచ్చాను కాబట్టి సరిపోయింది అంది అమ్మ. ఆ మాటలు వింటున్న అభిరామ్కి నిజమే కదా అనిపించింది. ఇంకెప్పుడు అమ్మకు చెప్పకుండా బయటకు వెళ్ళనని ఆమెకు మాటిచ్చాడు. తన తప్పును తనకు తెలియజేసినందుకు అమ్మకు thanks చెప్పాడు. అంతేకాదు, ఏ పేచీ పెట్టకుండా ట్యూషన్కి వెళ్తున్నాడు. లెక్కలు బాగా ప్రాక్టీస్ చేసి మంచి మార్కులు తెచ్చుకున్నాడు. అమ్మ మాట వినకుండా ఇష్టం వచ్చినట్టు బిహేవ్ చేస్తే ఎలాంటి ప్రమాదాలు వస్తాయో చూసారా? అమ్మకు చెప్పకుండా వెళ్ళినందుకే కదా అభిరామ్ ఒంటరిగా కుక్కలకు చిక్కాడు. ముందే అమ్మకు చెప్పి ఉంటే అలాంటి పరిస్థితి రాకుండా అమ్మే చూసుకునేది. మనకు ఏమీ కాకుండా కాపాడేది అమ్మా నాన్నలే కదా మరి. అందుకే అభిరామ్ వాళ్ళ అమ్మ చివరికి తనని కుక్కల దాడికి గురవకుండా సరైన సమయానికి వచ్చి కాపాడింది. అమ్మ మాట చద్దన్నం మూట అని ఊరికే అన్నారా మరి?